ఈ విశ్వంలో మనకు తెలియని వింతలు చాలానే ఉన్నాయి. తెలియనంత వరకు అది వింత, తెలిసిన తర్వాత దాని వెనుకున్న సైన్స్ అద్భుతాన్ని గుర్తించి ఆశ్చర్యపోతాం. కానీ కొన్ని సైన్స్ కూడా అందవు. ఉదాహరణకు బ్లాక్ హోల్లోకి వెళ్తున్న విశ్వ పదార్థాలు, కాంతి ఏమైపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఇప్పటికైతే తెలియని ప్రశ్న ఇది. ఇదే విధంగా మన దేశంలో సైన్స్కి అందని ఓ వింత ఉంది. దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పరమశివుడి ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా మన దేశంలోని శైవాలయాల్లో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. వందల ఏళ్లుగా అవి అలాగే ఉన్నాయి. అలాంటి ఓ ఆలయం రాజస్థాన్లోని ధౌల్పూర్లో ఉంది. దాని పేరు అచలేశ్వర మహాదేవ ఆలయం. ఆ అత్యద్భుత శివలింగం గురించి ఇక ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పరమశివుడికి ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అటువంటి శివాలయాల్లో achaleshwar mahadev ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోని శివలింగం రోజుకు 3 సార్లు రంగులు మారుతుంది. ఉదయం వేళ ఒకలా, మధ్యాహ్నం మరోలా, రాత్రి ఇంకో రంగులో మారి కనువిందు చేస్తుంది. ఈ శివలింగం ఎలా వచ్చిందో, ఎప్పుడు ఆవిర్భవించిందో ఎవరికీ తెలియదు. అంటే ఆ శివయ్య స్వయంభువుగా వెలిసినట్టు చెబుతుంటారు అక్కడి ప్రజలు, శివభక్తులు. ఉదయం వేళ సూర్యుడు ఉదయించాక శివలింగం ఎరుపు రంగులోకి మారుతుంది. మధ్యాహ్నం కాగానే కాషాయ రంగులోకి మారిపోతుంది. రాత్రివేళ నలుపు రంగులోకి మారిపోతుంది. ఈ శివలింగం ఎంతో మహిమాన్వితమైనది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా అచలేశ్వరుడు పూజలందుకుంటున్నారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడే ఈ దేవాలయం మహాశివరాత్రి పర్వదినాన భారీ సంఖ్యలో వచ్చే భక్తులతో కళకళలాడిపోతుంటుంది. అచలేశ్వరలింగం రంగులు ఎందుకు మారుతోంది అనే మర్మంపై ఎంతో మంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు తెలియలేదు. హేతువాదులు కూడా రంగులు మారే సీక్రెట్ ఏంటో తేల్చేస్తామని ఎన్నో రకాలుగా యత్నాలు చేశారు. కానీ ఏమీ తేల్చలేకపోయారు. దీంతో అచలేశ్వరుడి మహత్యం మిస్టరీగా మిగిలిపోయింది. ఈ ఆలయం మాత్రం రాజస్థానీ పాలరాళ్లతో అత్యంత అందంగా చూడచక్కగా ఉంటుంది. ఈ ఆలయం లోపల సగం గుండ్రంగా ఉన్న ఓ చిన్న గొయ్యి ఉంటుంది. అది శివుడి బొటనవేలుగా చెబుతుంటారు. ఎవరైనా ఆ కన్నంలో నీరు పోస్తే ఆ నీరు మాయమవుతుంది. అది ఎక్కడికి వెళుతుందో ఎవ్వరికీ తెలీదు. ఈ ప్రాచీన ఆలయంలో శివుడికి అత్యంత ఇష్టమైన పూలైన చంప పుష్పాల చెట్టు ఉంటుంది. చాలామంది ఆశ్చర్యపోవటానికి ఈ ఆలయానికి వెళ్తుండటం విశేషం. ఈ achaleshwar mahadev ఆలయం సుమారు 2500 సంవత్సరాల క్రితం నాటిదని స్థానికులు చెబుతారు. ఈ ఆలయంలో మరో ప్రధాన ఆకర్షణ నంది విగ్రహం పంచలోహాలతో తయారు చేశారు. ఇక్కడి పురాణ కథనం మేరకు ఈ ఆలయం మీద కొందరు దండెత్తినప్పుడు తేనెటీగలు దాడి చేశాయట. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఎంత పురాతనమైనది!
ఈ శివలింగం ఎప్పుడు స్థాపించబడిందో తెలీదు. అయితే శివలింగం భూమిలో ఎంత లోతుగా ఉందో తెలుసుకోవటానికి ఒకసారి తవ్వకం కూడా చేపట్టారు. ఎన్ని రోజులు ఎంత తవ్వినా శివలింగం ముగింపు దగ్గరకు చేరుకోలేదు. దీంతో తవ్వే పనిని నిలిపివేశారు. ఈ శివలింగం లోతును అంచనా వేయటం కోసం శివలింగం స్వయంభూ కదా, మరి అది ఎంత లోతు ఉందో చూడాలని గతంలో రాజులు, చక్రవర్తులు లింగం చుట్టూ తవ్వటం ప్రారంభించారు. శివలింగం లోతు తవ్వే కొద్దీ లోతు ఎక్కువగా కనిపిస్తుండటంతో వారు ఆ పనిని నిష్క్రమించారు.